నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి నవరాత్రి విశిష్టత గురించి అలాగే విజయదశమి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం గురుగారు నమస్కారం గురుగారు విజయదశమి మనం నవరాత్రులు అయిపోగానే అమ్మవారు రాక్షసుని సంహరించిన తర్వాత విజయం పొందిన దానికి ఒక చిహ్నంగా దానికి నిదర్శనంగా మనం విజయదశమి పండుగను జరుపుకుంటాము అంటే అందరికీ కూడా ఆ పండుగ వల్ల విజయం కలుగుతుంది అని చెప్పి నమ్ముతుంటారు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వృత్తి వ్యాపారాలకు సంబంధించిన వస్తువులన్నిటికి కూడా పూజలు చేసుకుంటారు గట్టి ఒక విశ్వాసం ఉంటుంది ఈ పండుగ రోజు మనం పూజలు చేసుకుంటే ఈ రోజు నుంచి విజయం పొందుతాము అని చెప్పి అయితే ముఖ్యంగా ఆ రోజు గనక మనం ఎటువంటి విధానాలు పాటించాల్సి ఉంటుంది ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది ఆ రోజు జమ్మి చెట్టుని ఆరాధిస్తుంటాము జమ్మి చెట్టు చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తూ ఒక శ్లోకం చదువుతుంటాము అలా చేసి ఒక కోరిక రాసి పెట్టాలని చెప్పి కోరిక మనసులో తలుచుకోవాలని చెప్పి ఎవరి నమ్మకానికి తగ్గట్టు వాళ్ళు రకరకాలుగా చెప్తుంటారు ఇవన్నీ ఏంటి గురుగారు తెలియచేయండి క్లియర్ గా చాలా మంచి ప్రశ్నమ్మా విజయదశమి అంటేనే విజయాన్ని కైవసం చేసుకున్నటువంటి ప్రతిరూపకంగా ఆ తల్లి లోకాన్ని ఉద్ధరించింది లోకాన్ని రక్షించింది లోక కంటకుడైనటువంటి రాక్షసుని సంహరించింది కాబట్టి ఆ ఒక్క రాక్షసుని సంహరించడం కారణం చేత యావత్ మానవాళికి దేవతలందరికీ కూడా ఆనందం కలిగింది కాబట్టి ఆనందంగా జరుపుకునేటటువంటి పండుగ విజయదశమి అంటే అమ్మవారు విజయాన్ని సాధించింది చెడు వైపు మంచి గెలిచింది అనే ఒక విజయోత్సవంగా జరుపుకునేటటువంటిది విజయదశమి పండగ అంటే ఆ రోజున ఏ పని చేసినా కూడా విజయం కలుగుతుంది అనేటటువంటి నమ్మకం మన సనాతన ధర్మం అంటేనే నమ్మకం మీద ఆధారపడి ఉన్నటువంటి అంశాలు చాలా సెన్సిటివ్ అంశాలు ఉంటాయి కొన్ని కొన్ని వాటికి మనకు ప్రూఫ్స్ ఉండవు కానీ నమ్మాలంతే అలాగే కొన్ని కొన్ని శాస్త్రంలో ఉన్నటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి దానికి ఏంటి దీనికి గల రుజువేంటి దీనికి గల కారణం ఏంటి అని అడిగితే కొన్ని వా ఏ ఎంత పెద్ద వేద పండితున్నా కొంతవరకు మాత్రమే ప్రామాణికం తప్ప ఇది చూ ఇది దానికి నిదర్శనాలు ఏంటి అంటే నిదర్శనాలు చూపించారు దానికి ప్రామాణికం మాత్రమే చూపిస్తారు అంటే ఋషులు మునులు మనకు అందించినటువంటి శాస్త్రము తాళపత్ర గ్రంథాలు ఏవైతున్నాయో దాని ఆధారంగానే అరే అమ్మవారి యొక్క రూపం ఈ రకంగా ఉంటుంది వారి యొక్క రూపం ఈ రకంగా ఉంటుంది అని వాళ్ళు అందించినటువంటి ఆధారాలతోనే మనం ఒక రూపాన్ని మన మనసులో అనుకుంటాము తప్ప పర్టికులర్ అమ్మవారికి ఇదే రూపము శివుడికి ఇదే ఆకారము విష్ణుమూర్తికి ఇదే రూపము అని చెప్పడానికి ఆస్కారం ఉండదు వాళ్ళు అందించినటువంటి కొన్ని ఆధారాల కారణంచే మనము ఇవన్నీ కూడా ఇప్పుడు తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది వెంకటేశ్వర స్వామి స్వామి ఇదే రకంగా ఎందుకుంటాడు అంటే దానికి మనం ఏం సమాధానం చెప్పలేము ఆయన స్వయంభూగా వెలిసినటువంటి సాక్షాత్తు స్వయంగా వెలిసినటువంటి కలియుగ ప్రత్యక్షదయం వెంకటేశ్వర దానికి మనం ఈ స్వామివారు ఇలాగే ఉంటారు ఇలాగే స్వయంగా వెలిసారు అని మాత్రమే చెప్పగలుగుతాం తప్ప ఎందుకు ఇలాగే వెలిసారంటే మనం ఏం చెప్పలేము అలాగే సనాతన ధర్మం అనేటటువంటి నమ్మకం మీద ఆధారపడి ఉన్నటువంటి సున్నితమైనటువంటి అంశం అది నమ్మకంతో విశ్వాసంతో ఇది ఉంది అని చెప్పే చేయాలి తప్ప ఇది ఎక్కడ ఉంది అని అంటే కూడా మనం ఏం చెప్పలేము కొన్ని కొన్నిటికి మనం ఆధారాలు కూడా చూపించలేము ఇప్పుడు పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంది అందులో ఒక పతాకం ఉంటుంది గుడి పైన అది మనకు ఏదైతే గాలి వీస్తుందో దానికి ఆపోజిట్ డైరెక్షన్ లో ఆ పతాకం అనేటటువంటిది ఎగురుతుంది జెండా ఎందుకు వీస్తుంది అంటే దానికి సైంటిఫిక్ రీజన్స్ ఉండొచ్చు కానీ అవి కొన్ని కొన్ని శాస్త్రాల్లో చెప్పిందో చెప్పలేదో తెలియదు కానీ సైంటిఫిక్ రీజన్స్ అనేటట్టు మనకి ఇప్పటి వరకు తెలియదు అలాగే కొన్ని మనం తెలుసుకోవాలని ప్రయత్నం చేయకూడదు గండికోట రహస్యం లాగా కొన్ని రహస్యాలుగా దాగిపోయాయి అంతే అలాగే ఈ నవరాత్రుల్లో విజయదశమి అనేటటువంటిది విజయాన్ని మనం సొంతం చేసుకున్నాము మనల్ని ఇబ్బంది పెట్టే ఒక రాక్షసుడు మహిషాసుడు అనేటటువంటి రాక్షసుడు మరణించాడు కాబట్టి మనం ఆనందంగా ఇక నుంచైనా మనం ఆనందంగా ఉండవచ్చు అని ప్రేమగా చేసుకునేటటువంటిది విజయదశమి పండుగ ఈ విజయదశమి రోజున మనం చాలా మటుకి ఆయుధ పూజలు చేస్తూ ఉంటాము మనం చేసే వృత్తిలో చేసే వాడే పనిముట్లను కానివ్వండి మనం ఏదైతే వృత్తిలో వాడేటటువంటి ఆయుధాలు కానివ్వండి ఎక్కువగా దాన్ని పూజిస్తుంటాం ఎందుకు అని అంటే గనక ద్వాపర యుగంలో పాండవులు అరణ్యానికి వెళ్ళేటటువంటి సమయంలో తమ ఆయుధాలన్నీ కూడా ఎక్కడ పెట్టారు అంటే శమి వృక్షం మీద పెట్టారు అందుకే మనం శమి వృక్షాన్ని జమ్మి చెట్టు అంటాం దాని వృక్షం అని అంటారు దాంట్లో ఒక శ్లోకం అడిగాడు మీరు శమీ షమియతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుద్ధారి రామస్య ప్రియదర్శనం అనేటటువంటి శ్లోకంతో ఆ శమి వృక్షాన్ని పూజిస్తూ ఉంటాము అంటే ఆ యొక్క పాండవుల యొక్క ఆయుధాలు దాచారు కాబట్టి దానికి అంత ప్రాధాన్యత వచ్చింది అలాగే ఆ శమి వృక్షం అనేటటువంటిది అనేక పాపాలను నశింపచేసేటటువంటిది అని అర్థము కాబట్టి ఆ ఆయుధాలను దాచారు కాబట్టి ఆ రోజున ఆయుధ పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా విజయం చేకూరుతుంది అలాగే వాళ్ళు వాడేటటువంటి ఆ పనిముట్ల ద్వారా వాళ్ళకి ఇంకా పని కల్పించేటటువంటి శక్తి పెరుగుతుంది అనేటటువంటి ఒక విశ్వాసంతో ఈ ఆయుధ పూజలు అనేటటువంటివి చేస్తూ ఉంటారు అలాగే అమ్మవారు అనేక ఆయుధాలతో శస్త్ర అస్త్రాలతో లోక కంటకులైన రాక్షసం సంహరించింది కాబట్టి ఆ రోజున దాని యొక్క ప్రతిరూపకంగా కూడా మనం ఆయుధ పూజ అనేటటువంటిది చేస్తూ ఉంటాము కనుక ఆయుధాలు అనేటటువంటి ఇప్పుడు మనము ఆయుధాల అప్పటి కాలంలో బాణాలు అప్పటి కాలంలో గధలు అలాగే కత్తులు ఇవన్నీ కూడా ఆయుధాలు అనేట ఇప్పుడు ఆయుధ పూజ అంటే మనం వాడే పనిముట్లు మనం వాడే యంత్రము ఇప్పుడు కార్లు ఉన్నాయి అది కూడా ఆయుధంతో తమ ఎందుకంటే దాంట్లో సేఫ్గా వెళ్ళాలి సేఫ్గా అంటే అది కూడా జాగ్రత్తగా పనిచేయాలి ఇలా అనేక రకాలుగా మనం పూజించడం ప్రారంభం చేస్తాం ఇక శమి వృక్షాన్ని ఎందుకు పూజిస్తామంటే విశేషంగా ఆ శమి వృక్షం మీద పాండవులు తమ ఆ ఆయుధాలను దాచుకున్నారు కాబట్టి దానికి ప్రతిరూపకంగా మనం ఈ యొక్క పూజను ఎక్కువగా చేస్తూ ఉంటాము అలాగే మన కోరికను మన ఇష్టాన్ని ఆ శమి వృక్షాన్ని దగ్గర మనం మనసులో కోరుకుంటే గనక అది తొందరగా జరుగుతుంది అనేటటువంటి విషయం ద్వారా కూడా మనం ఆ కార్యక్రమాన్ని ఎక్కువగా చేసుకుంటాము అయితే గురువు గారు మనం ఆ వృక్షం దగ్గర శ్లోకం చెప్పి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేయడంతో పాటు అక్కడ నుంచి ఆ పత్రాలు ఆకులు తీసుకొని వచ్చి మనకు ఇంట్లో పెద్ద వాళ్ళకి అందరికి పెట్టి నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకుంటాం ఇదంతా ఎందుకు అయితే బంగారం కంటే విలువైనటువంటి వస్తువులు ప్రపంచంలో చాలా ఉన్నాయి అందులో వృక్ష జాతిలో సంబంధించినటువంటి కొన్ని వృక్షాలు ఉన్నాయి అందులో ఒక వృక్షం ఇప్పుడు దేవతా వృక్షాలు అంటాము రాగి మేడి జువ్వి మరి ఇవి బంగారం కంటే గొప్పనైనటువంటివి అని సనాతన ధర్మం తెలియజేసింది అందులో ఈ శమి వృక్షం కూడా అదే కేటగిరీకి వస్తుంది బికాస్ దాని మీద పాండవుల యొక్క ఆయుధాలు దాచారు దాని యొక్క శక్తిని అది ప్రేరేపింపంచేసుకొని ఆ శక్తిని అంతటినీ కూడా తనలో ఐక్యం చేసుకుంది కాబట్టి ఎందుకంటే పాండవుల యొక్క ఆయుధాలు బరువుని మోయడం అనేటటువంటిది అంత చిన్న విషయం కాదు దానిలో ఉన్నటువంటి శక్తిని మనం ఏంటి పట్టుకోవడం అనేటువంటి అంత చిన్న విషయం కాదు కాబట్టి ఆ శక్తిని మోసినటువంటి ఆ వృక్షం ఏదైతే ఉంటుందో అది అప్పటి దేవతా వృక్షంగా మారిపోయింది అక్కడ శ్రీకృష్ణుడు అంటారట ఏమని మీ ఆయుధాలు దాచుకున్నటువంటి ఈ వృక్షాన్ని ఎవరైతే అర్చిస్తారో పూజిస్తారో విజయదశమి రోజున అంటే విజయదశమి రోజు నుంచి వీళ్ళు ఆ యొక్క యొక్క ఆయుధాలు తీసుకుంటారు కాబట్టి ఆ విజయదశమి రోజున ఎవరైతే దీనిని పూజిస్తారో ఎవరైతే దీనిని దీని ముందర నిల్చని మనసులో ఒక కోరిక కోరుకుంటారో అది తప్పకుండా వాళ్ళకు నెరవేరి ఈ శమి యొక్క వృక్షం యొక్క శక్తిని వాళ్ళు అవపోసన పట్టుకుంటారు అని చెప్పడం జరిగింది అంటే అప్పటి నుండే శమి వృక్షం అనేటటువంటిది దేవతా వృక్షంలో ఒకటైపోయింది ఆ శమి వృక్షాన్ని బంగారముతో బంగారం కంటే గొప్ప ఇప్పుడు మామూలు మనం దసరా తేస్తే బంగారం ఇస్తాము అని అంటాము అంటే బంగారం అంటే అర్థం ఏంటి నిజమైనటువంటి బంగారం కాదు ఆ శమి యొక్క పత్రాలు ఒక్కొక్క పత్రము ఒక్కొక్క బంగారంతో సమానం అంటే వెలకట్టలేనటువంటిది అని అర్థము కాబట్టి ఆ శమి పత్రాలను ఇవ్వడం ద్వారా శమి శమయతే పాపం శమిశత్రు శత్రు వినాశనం అంటే నీ ధరికి ఎప్పుడు కూడా శత్రువులు రాకుండా ఉండడానికి ఎవరికైనా ఇచ్చేటటువంటి దానికి ఏంటి నీకు బాగుండాలి నువ్వు బా హ్యాపీగా ఉండాలి నీకు ఎలాంటి శత్రువు మంచి కోరుకో మంచికి ప్రతీకగా ఇచ్చేటటువంటిది ఆ యొక్క జమ్మి యొక్క ఆకులు ఇస్తూ ఉంటాము కాబట్టి జమ్మి పత్ర జమ్మి చెట్టు అనేటటువంటిది ఈ యొక్క శమి పత్రం అనేటటువంటిది విశేషమైనటువంటి పుణ్యాన్ని కలుగజేసేటటువంటి పత్రం కనుక ఆ రోజున ఆనందంగా ఇచ్చేటటువంటిది ఆప్యాయతగా ఇచ్చేటటువంటిది ఇంకోటి దసరా వచ్చిందంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి మన బంధువులందరూ కూడా ఆనందంగా జరుపుకునేటటువంటి పండుగగా కూడా చెప్పుకోవచ్చు మన పండగలంటేనే ఆనందంగా జరుపుకుంటాం మన అంటేనే ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక చోట ఒక చోట గుమ్మిగూడి ఇప్పుడు చాలా మట్టుకు మనకు దూరంగా ఉన్నటువంటి వారు ఎవరైనా మన ఇంటికి వచ్చారంటే దానికి మించినటువంటి ఆనందం ఇంకోటి ఉండదు ఇక వాళ్ళతో ఎలా టైం స్పెండ్ చేయాలి ఏ రకమైన గేమ్స్ ఆడాలి ఎలా ఉండాలి అనేటటువంటి రకరకాల ఆలోచనలు వస్తాయి అంటే రకరకాల పిండి వంటలు చేసుకుంటూ ఉంటాము ఎన్నో రకాలైన ఇలా ఎన్నో రకాలుగా ఉంటాయి అంటే ఆనందంతో వచ్చేటటువంటి పండగే మనకు విజయదశమి కనుక ఆ రోజున చేసేటటువంటి శమి పూజకు ఆ రోజున మనం కలుసుకునేటటువంటి ఆ కలయికకు చాలా అనుబంధం అనేటటువంటిది ఏర్పడింది కాబట్టి ఇదంతా కూడా దైవిక సంబంధాలతో కూడుకొని ఉన్నట్టు కాబట్టి శమిపత్రం అనేటటువంటిది శమి వృక్షం అనేది పవిత్రమైనటువంటిది అది బంగారం కంటే విలువైనటువంటిది కాబట్టి ఆ రోజున దాన్ని పూజించి ఆ రోజు నుంచి దాన్ని పూజించాలంటే మనకు విజయం చేకూరుతుంది అని అర్థము కనుక విజయ విజయ సూచికకు చిహ్నంగా ఈ యొక్క వ్రతాన్ని పూజిస్తే మనం పది మందికి ఆ యొక్క ఫలితాన్ని పంచుతూ ఉంటామమ్మ గురువు ఇంకొక ప్రత్యేకత ఉంది ఈ రోజు విజయదశమి రోజు చేయాల్సింది ఏంటి అంటే పాలపిట్టని పాలపిట్టని చూస్తే చాలా మంచి జరుగుతుంది ఆ రోజు అని అంటారు అసలు పాలపిట్టకి విజయదశమికి సంబంధం ఏంటి అయితే పాండవులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాళ్లకు ఒక పక్షి ఎదురయింది ఆ పక్షి ఎదురైతే అది ఏంటి పాలపిట్ట ఓకే ఆ పక్షి ఎదురయ్యేసరికి పాల ఎదురయ్యేసరికి దాన్ని చూసాం కాబట్టి మనకు విజయం చేకూరింది ఆ విజయదశమి రోజున ఎవరైతే పాలపిట్టను చూస్తారో వాళ్లకు విజయం కలుగుతుంది అనేటటువంటి సూచిక ఒకటి మనకు ప్రస్తావనలో ఉంది అలాగే ఈ పాలపిట్ట అనేటటువంటి కేవలం మనకు ఆశ్వీజ మాసంలో మాత్రమే కనిపిస్తుంది మిగతా మాసంలో ఎక్కడ మీకు పాలపిట్ట కనిపించదు ఎందుకు అని అంటే గనక ఆ పాలపిట్ట అనేటటువంటి కేవలం ఆశ్వీజ మాసంలో మన దేశానికి వచ్చేటటువంటి అరుదైనటువంటి పక్షి జాతి అని చెప్తాం సైంటిఫిక్ గా చాలా మంది ఇలా చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని పక్షులు కొన్ని కొన్ని కాలాలలో మాత్రమే కనిపిస్తాయి మిగతా కాలంలో కనిపించవు మన మళ్ళీ మనకి దసరా రోజు కనిపించింది అంటే ఒక నెల రోజుల పాటు కనిపిస్తుంది తప్ప మళ్ళీ మనం వెతికినా కూడా పాలపిట్ట మనకు కనిపించదు బికాజ్ దాని యొక్క థీరీ ఏంటంటే శరద్ ఆశ్వీజ మాసంలో శరద్ ఋతువులో వచ్చేటటువంటి పక్షి మన భారతదేశంలో పాలపిట్ట దాన్ని చూడడం ద్వారా కూడా విజయం చేకూరుతుంది పాండవులు అది చూసిన తర్వాత యుద్ధానికి వెళ్ళి విజయాన్ని సాధించారు కాబట్టి ఆ విజయానికి సూచికగా పాలపిట్టను చూస్తే మనకు కూడా శుభం కలుగుతుంది అనే ఒక నమ్మకం ద్వారా చూస్తాం తప్ప పాలపిట్టను చూడకపోతే ఏదో జరిగిపోతుంది అనుకునేటటువంటిది ఏమీ లేదు ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేస్తే ఎవరైనా పాలపిట్టను పంపిస్తున్నారు పండుగ పాలపిట్ట పెడుతున్నారు కాబట్టి అలా చూసినా కూడా ఏంటంటే అది కనిపించడము అలాగే మాసం ప్రారంభం అయ్యింది దసరా ప్రారంభం అయ్యింది అనేట సూచికగా కూడా మనకు ఇలాంటి కొన్ని పక్షి జాతులు కనిపిస్తాయి కాబట్టి పాలపిట్టను చూడడం ద్వారా మనకు విజయం చేయ ఆనందం చేయకూరుతుంది అప్పటి నుండి మనకు ఉన్నటువంటి అపజయాలన్నీ కూడా తొలగిపోయి విజయ పదం వైపు మనం అని చెప్పేసి మనం ఈ పాలపిట్టని చూస్తూ ఉంటామమ్మా గురుగారు మామూలుగా మనం జమ్మి చెట్టు ఈ కార్యక్రమాలన్నీ ఆ పురోహితులు వెళ్ళి పూజ చేసి అదంతా జరిగిన తర్వాత వెళ్తాం దీనికన్నా ముందు అసలు ఆ రోజు ఉదయం నుంచి మనం ఆచరించాల్సిన పనులు ఏంటి చాలా మంచి ప్రశ్నమ్మా దసరా రోజు మనము కొత్త బట్టలు వేసుకుంటాం దసరా వచ్చిందంటేనే ఇక ఆడవాళ్ళకి షాపింగ్లు మగవాళ్ళకి షాపింగ్లు అందరికీ షాపింగ్లు కొత్త బట్టలు వేసుకుంటూ ఉండవు ఉదయం లేచిన వెంటనే తప్పకుండా ప్రతి ఒక్క వ్యక్తి అమ్మవారి యొక్క నమస్కారం చేసేసుకుని అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి విజయోత్సవంగా మొట్టమొదట అమ్మవారికి తప్పకుండా ఆ రోజున పదకొండు ప్రదక్షిణలు చేయాలి పదకొండు ప్రదక్షిణలు చేసేసి అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చి ఇంట్లో తల్లిదండ్రులకు కూడా తప్పకుండా నమస్కారం చేయాలి ఎందుకంటే విజయదశమి రోజు ఎవరైతే తల్లిదండ్రులకు నమస్కారం చేయకుండా ఉంటారో వాళ్ళ జీవితంలో అన్ని అపజేయాలి ఇక్కడ తల్లి కరుణ ఉన్నప్పటికీ నీ కన్నటువంటి తల్లిదండ్రులకు గనక నమస్కారం చేయకపోతే నీకు ఎన్ని విజయాలున్నా అందులో ఏదో ఒక కీడు వస్తూనే ఉంటుంది కనుక తప్పకుండా ఆ రోజున తల్లిదండ్రుల యొక్క ఆశీర్వ అమ్మ ఆశీర్వాదం ఎంత గొప్పదో అంతకు ఇంకా వన్ ఒక ఇంతు ఆ తల్లిదండ్రుల ఆశీర్వాదం చాలా గొప్పదని శాస్త్రమే ఒప్పుకుంది కనుక తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి చక్కగా ఆ రోజున దుర్భాషలు రాడకూడదు ఆనందంగా ఉండాలి పది మందితో కలిసే విధంగా ఉండాలి పది మందితో ప్రేమగా ఆప్యాయతగా ఉండేటటువంటి పనినే చేసుకోవాలి విజయదశమి రోజు నువ్వు ఏం చేసావో అదే నీ జీవితంలో ఇక అదే ప్రారంభమవుతూ ఉంటుంది నువ్వు ఆనందంగా ఉంటే నీ జీవితం అంతా ఆనందంగా ఉంటుంది నువ్వు ఆ రోజున ఏదైనా తప్పు చేశావు మద్యం తాగావు లేదా మాంసం తిన్నావు లేదు అంటే ఇంకా వేరే చేయకూడదన్నటువంటి పనులు చేసావు అంటే ఆ పాపం నీకు జీవితాంతం వరకు వెంటాడుతూనే ఉంటుంది కనుక విజయదశమి విజయానికి ఎలా ప్రతీకనో నువ్వు చేసే తప్పులకు కూడా అదే రకమైనటువంటి కర్మ ఫలితాన్ని నీకు అందిస్తుంది కనుక విజయదశమి రోజు కోపం పడకూడదు ఆవేశపడకూడదు చేసేటటువంటి ధర్మచర్యనే చేయాలి తప్ప మనకు సనాతనం ఏదైతే చెప్పిందో అదే చేయాలి తప్ప అనవసరమైనటువంటి దుష్కర్మలు చేయకూడదు తల్లిదండ్రులు దూషించడము లేదా నాకు బట్టలు కొనలేదు ఎందుకు కొనలేదు అని చెప్పి గొడవలు తీయడము ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న గొడవలు తీయడం అనేటప్పుడు చేయకూడదు వీలైనంత వరకు సంతోషంగా ఉండే ప్రయత్నమే చేయాలి తప్ప అనవసరంగా ఇబ్బందులు పడకూడదు వీలైనంత వరకు ఆ రోజున అమ్మవారికి నమస్కారం చేసుకున్న తర్వాత మనకి ఏదైనా తీరనటువంటి కోరికలు ఏదైనా ఉన్నాయనుకోండి ఒక పదకొండు పసుపు కొమ్మలు తీసుకోవాలి ఎర్రటి బట్టలు కట్టేసి దాంట్లో ఒక రూపాయి నాణం వేసేసిన తర్వాత రాగి పైస అయినా సరే లేదా ఒక రూపాయి నాణమైనా సరే వేసేసి అమ్మవారి దగ్గర ముడుపు కట్టేసి అమ్మ తల్లి నాకు వచ్చే సంవత్సరం వరకు ఈ కోరిక నెరవేరాలి నాకు వచ్చే సంవత్సరం వరకు నీ సంపూర్ణమైనటువంటి అనుగ్రహం నాకు కావాలి నేను ఈ దీనితో బాధపడుతున్నానమ్మా ఈ బాధను నాకు తొలగించేటటువంటి ధైర్యాన్ని ప్రసాదించు అని చెప్పేసి అమ్మవారికి ముడుపు కట్టవచ్చు దసరా రోజు కట్టినటువంటి ముడుపు ఆ సంవత్సరం అంతా కూడా మనం దేనితో ఏదైతే బాధపడుతున్నామో ఆ బాధను తొలగించేటటువంటి రీతిగా కూడా మనం విశేషమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు మళ్ళీ అది వచ్చే సంవత్సరం ఆ ముడుపుని విప్పి నీళ్ళల్లో దసరా రోజు అంటే అమ్మవారి నిమజ్జనం అవుతుంది కదా ఆ నిమజ్జనం రూపు అది మళ్ళీ కలిపేసారు ఆ కోరిక నెరవేరు నెరవేరిన తర్వాత నెరవేరిన నెరవేరకపోయినా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుదు నెరవేరదు అనే ఛాన్సే ఉండదు కదా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది ఆ నెరవేరిన తర్వాత ఏం చేస్తాం మళ్ళీ దసరా తర్వాత అది ఆ ముడుపు విప్పేసి నీళ్ళల్లో గోదావరిలో నిమజ్జనం చేసేసుకోవాలి ఇలా చేసినా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది ఆహార నియమాల పద్ధతులు సాత్వికమైనటువంటి ఆహారం తీసుకొచ్చి దసరా వచ్చింది అని చెప్పేసి ఇక కోయడమే ప్రారంభం చేసామనుకోని నీ జీత అంతా కోసలే అయిపోతుంది కాబట్టి ఎవరైనా కూడా దసరా రోజు సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి చాలామంది బలులు ఇస్తూ ఉంటారు ఈ వాహనాల దగ్గర వాటి దగ్గర వీటి దగ్గర అనేక రకాల బలులు ఇస్తూ ఉంటారు సరే వాళ్ళ పద్ధతి వాళ్ళ ఆచారం వాళ్ళు చేసుకుంటారు దాన్ని మనం కాదు అని లేము ఎవరి ఆచారం వాళ్ళది కాకపోతే వీలైనంత వరకు సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పనిగా భావన చేసుకుంటారు ఆ రోజున విశేషంగా ప్రతి ఒక్కరిని కలిసి ఆనందంగా ప్రేమపూర్వకంగా పలకరించడము ఆ రోజున అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు తీసుకోవాలి షమి వృక్షం దగ్గరికి వెళ్ళి చక్కగా నేను చెప్పే శ్లోకం ఉంటుంది ఆ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ కూడా వృక్షం దగ్గర చెప్పుకోండి లేదా ఒక పేపర్ మీద రాసుకొని చూసుకుంటూ అయినా షమి వృక్షం దగ్గర ప్రదక్షిణ చేసుకుంటూ ఆ శ్లోకాన్ని చదువుకోండి ఓం శమి షమియతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుద్ధారి రామస్య ప్రియదర్శనం అనేటటువంటి శ్లోకాన్ని చదువుకోండి లేదా అమ్మవారికి సంబంధించిన పురాణ శ్లోకం దేవి సప్తశతులు చెప్పారు కదా ఈ తొమ్మిది రోజులు అమ్మవారి తొమ్మిది రూపాలుగా అలా మనం పూజించుకున్నాం కదా ఆ తొమ్మిది రూపాలను స్మరణ చేసుకో ప్రథమం శైల పుత్రీశ్చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేషు షష్ట ఉకాత్యాయని సప్తమం కాళ రాత్రిశ్చ అష్టమం మహాగౌరీ చ దశమంతు మహాదేవి అనేటటువంటి శ్లోకాన్ని చదువుకోండి ఈ శ్లోకాన్ని పఠ ఇది మామూలు రోజుల్లో కూడా చదవచ్చు చాలా విశేషమైనటువంటిది అంటే మనకు శక్తి రావాలన్నా మనం చెప్పేది మాట వినాలన్నా ఈ శక్తి మనకు మనం అనేక రకాలైనటువంటి శక్తులను మనం అవపోసన పట్టాలనుకున్న ఈ తొమ్మిది పేర్లను స్మరించినంత మాత్రము చేత ఆ సాధకుడికి అమ్మవారి యొక్క తొమ్మిది రకాల శక్తులు ఆ మనిషిలో నిక్షిప్తమైపోతాయట అంత విశేషమైనటువంటిది కాబట్టి ఈ శ్లోకం మీరు నిరంతరం చదువుకున్న వీటికి విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది దసరా అనేటటువంటి పండగ విజయదశమి అనేటటువంటి విజయం కోసం మనకు వచ్చింది కాబట్టి ఆ రోజున ఆనందంగా ఉండే ప్రయత్నం చేయండి చక్కగా పది మందితో కలిసేటటువంటి శత్రువైనా సరే కనిపించారా ఆప్యాయంగా పలకరించారు అంతే కదా శత్రువు అని చెప్పేసి నువ్వు పక్కనకి వెళ్ళి ముఖం తెప్పుకొని వెళ్ళిపోయావనుకోండి జీవితంలో అది ఎప్పటికైనా నష్టమే శత్రువునైనా సరే ఆదరించేటటువంటి స్వభావం మన సనాతన ధర్మంలోనే ఉంది కాబట్టి విజయదశమి ఆనందంగా జరుపుకునేటటువంటి పండుగ చక్కగా ఈ రకంగా జరుపుకోండి ఇది చేసుకోండి సరిపోతుందమ్మా ధన్యవాదాలు గురు